ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడిని పోలీసులు పట్టుకున్న మిగతా వెబ్సైట్లు యథేచ్ఛగా పైరసీకి పాల్పడుతున్నాయి. శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలను తన వెబ్సైట్లో అప్లోడ్ చేసింది మూవీ రూల్స్. థియేటర్ నుంచి క్యామ్ క్యాడర్ ద్వారా రికార్డు చేసి మూవీ రూల్ వెబ్సైట్లో పెట్టేశారు నిర్వాహకులు. ఇప్పటికే ఒకవైపు పోలీసు అదుపులో ఐబొమ్మ నిర్వాహకుడు రవి ఉన్నాడు. రవిని లోతుగా విచారణ చేపడుతున్నారు. అయినా కూడా ఈ పైరసీ వెబ్సైట్లో ఏమాత్రం భయపడటం లేదని తెలుస్తోంది. మూవీ రూల్స్ వెబ్సైట్ పైరసీకి సంబంధించి మరిన్ని వివరాలు అజయ్ లైవ్ లో అందిస్తారు. అజయ్, మూవీ రూల్స్ వెబ్సైట్ పైరసీకి పాల్పడుతోందని తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రాకెట్ సంబంధించి ఐబొమ్మ రవిని సైబర్ క్రైమ్ పోలీసులు కస్టడీ విచారణ చేస్తున్న విషయం తెలిసిందే. నాలుగో రోజు కస్టడీ విచారణ కొనసాగుతుంది. ఐబొమ్మ రవి నుండి ఇటు పైరసీకి సంబంధించి చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ సైబర్ క్రైమ్ పోలీసులు సేకరిస్తున్నారు. ఇక ఒకవైపు ఐబొమ్మ రవి ఇటు ఐబొమ్మ నిర్వాహకుడిగా దానికి సంబంధించి పైరసీ కింగ్ పిన్ గా ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు భావిస్తున్నారు. సో ఐబొమ్మ రవి తోటి అతడు నిర్వహించే వెబ్సైట్లు ఏవైతున్నాయో ఇటు పైరసీ చేసిన తర్వాత అప్లోడ్ చేసే సైట్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు స్వయాన ఐబొమ్మ రవితోనే క్లోజ్ చేయించారు. కానీ ఈ పైరసీకి సంబంధించి ఒక ఐబొమ్మ లేదా బొప్పం టీవీ దాంతో పాటు ఈ విధంగా ఐబొమ్మ రవి నిర్వహించేవే కాదు, చాలా వరకు ఇంకా సైట్స్ ఉన్నాయి అనడానికి ఇప్పుడు మూవీ రూల్స్ సంబంధించి యథేచ్ఛగా పైరసీ సినిమాలు మూవీ రూల్స్ లో ప్రత్యక్షం అవ్వడము కొంతమేరకు హాట్ టాపిక్ గా మారింది. సో ప్రస్తుతం ఇది కూడా సైబర్ క్రైమ్ పోలీసుల దృష్టికి వచ్చింది. సో ఇప్పటికే మూవీ రూల్స్ లో శుక్రవారం రిలీజ్ అయినటువంటి సినిమాలు ఒక్క రోజులోనే మూవీ రూల్స్ లో ప్రత్యక్షం అవుతున్న సిచ్యువేషన్ ఉంది. చాలా వరకు ప్రస్తుతం లేటెస్ట్ గా రిలీజ్ అయినటువంటి ఈ సినిమాలకు సంబంధించి 12A railway colony కావచ్చు, రాజా వెడ్స్ రాంబాయి సినిమాలు కూడా ఆల్రెడీ మూవీ రూల్స్ లో అప్లోడ్ అవ్వడము, ఆ మూవీ రూల్స్ సైట్ ద్వారా చాలా మంది దాన్ని వీక్షిస్తున్నట్లు కూడా ఇప్పటికే చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే మూవీ రూల్స్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే లేటెస్ట్ మూవీస్ సంబంధించి ఆ ప్రివ్యూ మొత్తం కూడా అక్కడ కనబడుతుంది. సో దానిపైన క్లిక్ చేసిన తర్వాత వన్స్ అది డౌన్లోడ్ అవ్వడము, డౌన్లోడ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మొత్తం కూడా క్రిస్టల్ క్లియర్ క్లారిటీ తోటి మూవీ రూల్స్ లో లేటెస్ట్ ఫిలిమ్స్ మొత్తం కూడా ప్రత్యక్షం అవ్వడము కొంతమేరకు సైబర్ క్రైమ్ పోలీసులకి ఒక సవాల్గా మారిందనే చెప్పుకోవాలి. దాదాపుగా ఈ సినిమాలన్నిటికి కలిపి థియేటర్ నుండి క్యామ్ కార్డర్ ద్వారా రికార్డ్ చేసినట్లు ఈ ప్రింట్ కనబడుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి కేసు సంబంధించి హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు గమనించిన దాన్ని బట్టి హైదరాబాద్ లో కొన్ని థియేటర్స్ ని టార్గెట్ గా చేసుకుని I hand mobile phones use చేస్తూ వాటిలో రికార్డ్ చేసిన తర్వాత రికార్డ్ చేసిన ఎంటైర్ మూవీ మొత్తం కూడా తీసుకొని వచ్చి సైట్స్ లో అప్లోడ్ చేస్తున్నారు అనేది గతంలో ఇదే తరహా కేసులకు సంబంధించి కొంతమేరకు సైబర్ క్రైమ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో తేలింది. సో ఇప్పుడు మూవీ రూల్స్ లో ఏదైతే మూవీస్ లేటెస్ట్ గా అంటే శుక్రవారము రిలీజ్ అయిన మూవీస్ ఒక్కరోజు వ్యవధిలోనే అప్లోడ్ అవ్వడము, అవన్నీ కూడా క్లారిటీగా ఉండడము, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా థియేటర్లో ఏ విధమైన మూవీ ఫీల్ ఉంటుందో చూస్తే సేమ్ మూవీ రూల్స్ లో కూడా అదే విధంగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా మూవీ ప్రత్యక్షమైన సిచ్యువేషన్. సో ఒకవైపు పైరసీ పైన హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు పూర్తి స్థాయిలో కూడా నిఘా పెట్టడంతో పాటు పైరసీకి సంబంధించి మెయిన్ గా పైరసీ వల్ల ఫిలిం ఇండస్ట్రీకి నష్టం వాటిల్లుతుంది అనే దాంతో ఇప్పటికే ప్రొడ్యూసర్స్ ఇచ్చిన ఫిర్యాదుతోని సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అందులో భాగంగానే ఐబొమ్మ సంబంధించిన నిర్వాహకుడు రవిని అరెస్ట్ చేశారు. సో రవికి సంబంధించిన విచారణలో పైరసీ పైన కొంత కూపీలావుదాము, పైరసీకి సంబంధించి నెట్వర్క్, సర్వర్లు, దాంతో పాటు ఏ విధంగా ఇవన్నీ కూడా మానిటర్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాము అని ఒకవైపు విచారణ జరుగుతుంది. మరొక వైపు మాత్రం యథేచ్ఛగా వివిధ సైట్లలో సేమ్ యథావిధిగా లేటెస్ట్ గా రిలీజ్ అయిన మూవీస్ అన్ని కూడా ప్రత్యక్షం అవ్వడము, మెయిన్ గా మూవీ రూల్స్ అనే సైట్ లో మాత్రం ఒక్కరోజు వ్యవధిలోనే ప్రస్తుతం ట్రెండింగ్ ఉన్న మూవీస్, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్నటువంటి మూవీస్ అన్ని కూడా మూవీ రూల్స్ లో ప్రత్యక్షం అవుతున్నాయి. సో ఇది కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల దృష్టికి వచ్చింది. సో ఈ మూవీస్ సంబంధించి ఆ సైట్ సంబంధించిన ఆపరేషన్ ఎక్కడి నుండి జరుగుతుంది, ఆ సర్వర్లు ఏంటి, దాంతో పాటు ఈ మొత్తం కూడా ప్రింట్ క్వాలిటీగా రికార్డ్ చేసి దాన్ని మొత్తం కూడా అప్లోడ్ చేయడము, సో సర్వర్లు ఎక్కడున్నాయి, దానికి సంబంధించిన యాక్సెస్ ఎక్కడి నుండి జరుగుతుంది అనేది కొంతమేరకు కనుక్కోవడం కష్టమే. కానీ ఒకవైపు విచారణ జరుగుతుంది. ఐబొమ్మ రవికి సంబంధించి పైరసీ పైన పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్న క్రమంలోనే మూవీ రూల్స్ సంబంధించిన దానిపైన కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ పైరసీ రాకెట్ పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత పైరసీకి సంబంధించి కట్టడి చేస్తున్నామని ఒకవైపు హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా పోలీసులకే సవాలుగా వివిధ సైట్లలో యథేచ్ఛగా పైరసీ మూవీస్ అన్ని కూడా ప్రత్యక్షమవుతున్న సిచ్యువేషన్ మెయిన్ గా మూవీ రూల్స్ సంబంధించి. ఎందుకంటే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఐబొమ్మకు సంబంధించి ఆ సైట్స్ కొన్ని క్లోజ్ చేసిన తర్వాత కూడా మూవీ రూల్స్ లో మూవీస్ రిలీజ్ అవుతున్నాయి అనేది కొంతమేరకు సమాచారం వచ్చింది. దాని తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు కూడా అలాంటిదేమీ లేదు అంటూ దాన్ని కొట్టి పుచ్చే ప్రయత్నం చేశారు. కానీ ప్రస్తుతం మూవీ రూల్స్ లో లేటెస్ట్ గా రిలీజ్ అయిన మూవీస్ అన్ని కూడా ప్రత్యక్షం అవడము హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులకి ఒక సవాల్గానే మారిందని చెప్పాలి. దీనిపైన కూడా ఇప్పటికే పోలీసులు దృష్టి పెట్టారు. ఎందుకంటే ఒక్కరోజు వ్యవధిలోనే మొత్తం మూవీస్ అన్ని కూడా వెబ్సైట్లలో ప్రత్యక్షం అవడం కూడా కొంతమేరకు హాట్ టాపిక్ గా మారింది. కాబట్టి ఈ మూవీ రూల్స్ సంబంధించిన ఆ ఎంటైర్ ఇష్యూ పైన కూడా హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు ఫోకస్ పెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. శ్రవంతి.